ఆ బలహీనుడి పక్కన కూడా ఒక పొలం ఉంది ఎప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చర్చకి వెళ్ళి ఉంటారు కొత్త మూలాని తీస్తే యాప్ డౌన్లోడ్ చూస్తానండి సిటీని ఇంజొచ్చాడు సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తాడనికుంటనవే క్యారెక్టర్ కొత్తగా ఉండని ట్రై చేశాం కదా వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటది టచ్ చేస్తే దా నమ్మ షాక్ పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో చదివించింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం కొట్టుకుంటే యుద్ధం అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర ఎప్పుడైనా తప్పుడు పని కోసం సందరం ఎత్తు